స్టోరీని మొత్తం చూసారు, విన్నరు. నిజంగా ఒక వ్యక్తికి సంబంధించి నాకు బాధ కల్పించింది ఎక్కడ అంటే, సరే ఈరోజు నేను మాట్లాడగలుగుతున్నా, చాలామంది ప్రజలు కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజల కంటే తెలుస్తుంది. కానీ నిజానికి ఒక సామాన్యుడి మీద ఇలాంటి కేసే అయితే ఇన్ని సెక్షన్లు బనాయిస్తే అంటే చివరికి ఒక వ్యక్తిని మానసికంగా ఇబ్బంది పెట్టి ఆత్మహత్య ప్రయత్నమే కదా ఇది.
ఇప్పుడు అబ్సల్యూట్లీ ఒక పోలీస్ స్టేషన్లో మీరనే కాదు ఎవరి మీదైనా సరే కేసు పడితే అది ఒక మానసిక హింస.
అవును,
ఎందుకంటే ఎప్పుడు ఫోన్ చేస్తారో తెలియదు, ఫోన్ చేసిన తర్వాత స్టేషన్కి రమ్మంటారు, అరెస్ట్ చేస్తారు. ఫస్ట్ వాటికి అన్నిటికంటే ముందు ఎక్కడ అరెస్ట్ చేసి హింసిస్తారో అని చెప్పే భయం ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా ఉంటుంది.
అవును,
ఎందుకంటే మనం ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పుకుంటున్నా కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే వ్యవస్థ పూర్తి స్థాయిలో కూడా అందుబాటులోకి రాలేదు, రైట్?
అవును,
కావాల్సిన కేసుల్లో ఆబ్వియస్లీ తలుచుకుంటే కనుక చేయాల్సిన కార్యక్రమాలు చేయడానికి పూర్తి స్థాయి అనుకూలత, అధికారాలు పోలీసు వాళ్ళకి ఉన్నాయి. అటువంటప్పుడు ఒక కేసు పడింది అని అంటే కనుక అది సంబంధించిన కోర్టు నుంచి పూర్తిగా కొట్టేసేంత వరకు కూడా అది మానసిక హింస, శారీరక హింస.
ఓకే,
ఇప్పుడేమో అరెస్ట్ చేస్తారని భయం.
అవును
సరే అర మనం ఏదో కోర్టుకి వెళ్ళో అక్కడికి వెళ్ళో ఇక్కడికి వెళ్ళో యాంటిసిపేటరీ బెయిలో లేదంటే క్వాషో ఎక్సో వైయో జడ్డో వేసుకుని తీసుకుని ఒక రిలీఫ్ అరెస్ట్ చేయకుండా ఉంటే దాని తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన తర్వాత కోర్టుకి వెళ్ళడము, పది రోజులకోసారి, పదిహేను రోజులకోసారి, ఇరవై రోజులకోసారి వాయిదాలు పడ్డము, పనులన్నీ వదిలిపెట్టుకుని వెళ్ళి, అంటే మనం నిర్దోషిగా చేసి ఒక ఒక వ్యక్తి తప్పు చేశాడు అని అంటే కనుక పర్ఫెక్ట్గా he deserves it, అతనికి అది జరగాల్సిందే.
అవును, వాయిదాలు, ఓకే,
కానీ ఒక నిర్దోషికి అతను ఏ తప్పు చేయకపోయినా ఈ విధంగా ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి అక్రమ కేసుల్లో ఇరికించి ఈ విధంగా కోర్టుల చుట్టూ తిప్పి ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత అతను ఇన్నోసెంట్, ఏ తప్పు చేయలేదు అని చెప్పి సంబంధించిన కోర్టు నుంచి ఉత్తర్వులు వస్తే ఈ పది సంవత్సరాల జీవితం ఏమవుతుంది?
అంతే కదా. ఇప్పుడు దాదాపుగా నేను వారం రోజుల పాటు, ఇప్పుడు నేను ఒకటో తారీఖు వచ్చింది, జీతాలు ఇవ్వాలి, నాకు అప్పులే. ఇప్పుడు వైఆర్టీ పెట్టి ఏదో సంతోషంగా ఉన్నాడు రంజిత్ అనడం లేదు, దాదాపుగా దీని మీద రెండు కోట్ల అప్పు ఉన్నది. నెల నెల జీతాలు ఎంత లేదన్నా ఐదు లక్షలు తేవాల్సిందే. నేను ఇప్పటి వరకు బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో నా అభియోగం, పోనీ దీంట్లో నేను రాసిచ్చిన కాగితాలు, డాక్యుమెంట్స్ ఇతరత్ర ఏదీ లేదు. మనకు ఫుల్ ఫ్లెడ్జ్గా ఓపెన్గా చెప్తున్నా తెలంగాణ ప్రజలారా, ఇక్కడ పార్టీకి సపోర్ట్ చేయండి, కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయండి, ప్యాకేజ్ ఏదైతే ఉందో మీకు కాస్త ఎక్విప్మెంట్ అరేంజ్ చేస్తాను. అదే మాట మీద నేను నా పని నేను చేసిన. ఇప్పుడు మొన్నటి వరకు ఎప్పుడైతే నేను బీఆర్ఎస్ పార్టీకి స్టెప్ తీసుకున్నానో, అంటే ఈ ప్రభుత్వం విపక్షంలో ఉంటే జర్నలిజం ఉంటుంది, విపక్షంలో లేకుంటే భజన చేస్తే నాకు ప్రజలకు తేడా ఉంటుంది. రంజిత్ మొన్నటి వరకు ప్రశ్నించిన ఇప్పుడు ఏమైందని ప్రశ్నించడం స్టార్ట్ చేసిన. తర్వాత మీరు అన్నట్టు ఒక చిన్న మ్యాటర్, ఇప్పుడు అడ్వకేటు మనం అంత జనరల్గా ఆలోచిద్దాం. అది రెండు వేల ఇరవై రెండు, ఇది రెండు వేల ఇరవై నాలుగు, దాదాపు సంవత్సరానికి పైగా కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ ఇన్ని వదిలేసి ఈరోజు బీఆర్ఎస్కు నేను మాట్లాడకపోతే ఈ కేసులన్నిటి ఉండకపోవు కదా.
ఆబ్వియస్లీ ఉండవు కదా, ఉండవు కదా.
ఎందుకు ఇట్లా ఇట్లా కక్ష సాధింపు చర్యలు దేనికి సంకేతం? తెలంగాణ ప్రజలకు కూడా తెలవాలి కదా.
అంటే కక్ష సాధింపు చర్యలు అంటే ఇప్పుడు ప్రధానంగా ఎప్పుడైనా కూడా ప్రజాస్వామ్య దేశం అని చెప్పి చెప్పుకుంటున్నప్పుడు వాక్ స్వతంత్ర హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. అంటే ఒక జర్నలిస్ట్కి కానీ ఒక నార్మల్ వ్యక్తికి కూడా, జర్నలిస్ట్ గానే కాదు, article nineteen one A road పక్కన చాయ్ తాగే వ్యక్తి, రోజు బండలు కొట్టే వ్యక్తికి కూడా వాక్ స్వతంత్ర హక్కు ఉంది. ప్రశ్నించవచ్చు ప్రభుత్వాన్ని, ప్రభుత్వం చేసే. కాకపోతే ఆ ప్రశ్నించే తత్వము చట్టపరంగా ఉండాలి, ఎటువంటి అబ్యూజివ్గా ఉండకూడదు అనేది చట్టం చెప్తుంది. కానీ ఎంత చేసినా కూడా మనందరికీ తెలిసిన విషయమే, ఒక అధికార పార్టీకి సంబంధించి గళం విప్పినప్పుడు ఆబ్వియస్లీ ఆ గళాన్ని అంచాలి అని అంటే కనుక ప్రభుత్వంలో ఎవరున్నా కూడా, అది కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మరి ఏదైనా పార్టీ కావచ్చు, ఎవరైనా కానీ వాళ్ళకున్న ఏకైక మార్గం ఏంటి అని అంటే కనుక కేసులు పెట్టి ఆ కేసుల ద్వారా ప్రశ్నించిన వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టడమే వాళ్ళ ముందున్న ప్రధానమైన మార్గం.
ఎవరైనా కావచ్చు.
ఎందుకంటే పాతకాలంలో అంటే కనుక వాళ్ళు వీళ్ళకి చెప్పి చంపించేయడము, ఆ బస్ కింద పడేయడము, రాత్రి రాత్రి లిఫ్ట్ చేయడము, ఆధారాలు లేకుండా చేయడము జరుగుతుంది. ఇప్పుడు నేటి ఈ గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత, డిజిటలైజేషన్ వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఒకవేళ ఆ విధంగా చేసుకుంటే ఈ రోజు మనం చూసాం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతమంది మీద అక్రమ కేసులు పెట్టారు, ఏ విధంగా అణచివేశారు, ఎంతటి దారుణమైన పరిస్థితులకి తెర లేపారు అన్న సంగతి మనందరికీ తెలుసు. అందుగురించే ప్రజలు ఎటువంటి తీర్పునిచ్చారో మనందరికీ తెలుసు.
అవును అవును.
సో ఆ తీర్పు చూసి ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కూడా ప్రజా సంక్షేమం వైపు వెళ్తుంది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు, అంటే మీరు, నేను, సామాన్య ప్రజలు కూడా మనం కోరుకుంటాం. కానీ గత ప్రభుత్వం చేసినట్లుగానే మేము కూడా నడుచుకుంటాము అని అంటే మాత్రం ఇబ్బంది అవుతుంది
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే నాకు ఇప్పటికే అనేక థ్రెట్టింగ్ కాల్స్ వచ్చినాయి ప్రభుత్వం నుండి ప్రశ్నించిన. రేపు పొద్దుగాల ప్రాణహాని జరిగినా అది ఈ ప్రభుత్వం చేయించినట్టే కదా నేను భావించాల్సింది.
Hundred percent.
ఇప్పుడు నాలాంటి ప్రశ్నించే గొంతుకలు మీరంటే అండగా ఉన్నారు, సరే నేను మీరు నాకు తెలుసు, పరిచయం ఉన్నది కాబట్టి వాదించరు. ఇప్పుడు సామాన్యుడికి లేకపోతే మీరన్న గ్లోబలైజేషన్నే మట్టి గరవాల్సిందే కదా.
అందుగురించే ఇక్కడ మీరు సామాన్యుడు ప్రశ్నించడం పక్కన పెట్టి ఎలక్షన్ జరిగినప్పుడు రెండు వేలు మూడు వేలు ఒక క్వార్టర్ తీసుకుని నచ్చినట్టుగా ఓటేసి సప్పుడు కాకుండా వాడు పని చేసుకుంటున్నాడు.
అవును.
వాడు ఏమైనా పట్టించుకోవట్లే కదా, ఇంకా వాడికి అవసరం లేదు. మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ వచ్చినప్పుడు మళ్ళీ ఆడు అప్పుడు ఇప్పుడు రెండు వేలు ఇస్తే అప్పుడు మూడు వేలు అవుతుంది కాబట్టి మార్కెట్ రేట్ పెరుగుద్ది కాబట్టి ఆ మూడేళ్ళ కోసం ఎదురు చూసే పరిస్థితి ఉంది తప్ప ఇవన్నీ పట్టించుకునే పరిస్థితుల్లో సామాన్యులు లేరు.
Okay, ఫైనల్గా మీరు నా కేసు కానీ నా ఛానల్ కానీ ఇక్కడ ప్రజలకు నేను చెప్తున్న తీరు కానీ మీరు చూశారు, చాలా ఇంటర్వ్యూలు కూడా మనం చేసాం.
The best of my knowledge.
ఫైనల్గా ఈ తెలంగాణ సమాజానికి నేను ఇప్పుడు తప్పు చేశానా కరెక్ట్ చేశానా, ఏం జరిగింది అనే తెలంగాణ ప్రజల ముందు ఉంచాలనే మిమ్మల్ని తీసుకొచ్చిన, ఏం చెప్తారు ప్రజలకు?
ప్రజలారా, మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఒక అడ్వకేట్గా, రాజ్యాంగాన్ని ప్రతిరోజు చదివే వ్యక్తిగా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కానీ హైకోర్టు జడ్జిమెంట్లు కానీ ప్రతిరోజు కూడా మేము చదవాలి. ఎందుకంటే అది చదవకపోతే మాకు జీవనోపాధి ఉండదు, మేము ముందుకు వెళ్ళలేము. సో రాజ్యాంగం కానీ కోర్టులు కానీ ఒకటే చెప్పాయి, a person is innocent till his guilt is proved. అంటే ఒక వ్యక్తి మీద కేసు పెట్టినంత మాత్రాన అతను నేరస్తుడు, ముద్దాయి అని చెప్పి అనడానికి ఎవరికి ఎటువంటి హక్కు లేదు. మరి ఎప్పుడు అంటే గనక సంబంధించిన కోర్టులు ప్రాపర్ ట్రయల్ కండక్ట్ చేసి ఆ కోర్టు నుంచి శిక్ష పడిన తర్వాత అప్పుడు ఇతను ముద్దాయి అని పిలువబడతాడు. అంతవరకు కూడా నిర్దోషిగానే పరిగణించాలి. అదేవిధంగా ఒక అడ్వకేట్గా ఒక కేసు చూసినప్పుడు దాంట్లో ఎటువంటి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి ఆ కేసులో, ఏ విధంగా ఆ కేసులో కొన్ని కల్పితమైన కథనాలు ఉన్నాయి, కల్పితాల ఆధారంగా దాంట్లో కంప్లైంట్ ఉంది అని చెప్పి దాన్ని ప్రతి ఒక్క అక్షరాన్ని కూడా పేరా టు పేరా చదివి దాన్ని ఎక్కడ ఏ విధంగా కోర్టులో జడ్జి వారికి ఏ విధంగా ప్రజెంట్ చేయాలి అనే విషయంలో మా యొక్క న్యాయవాదుల పాత్ర చాలా కీలకమైనది. సో నేను చెప్పేది ఏంటి అంటే కనుక ప్రభుత్వాలతో సంబంధం లేదు, ప్రభుత్వాలతో సంబంధం లేకుండా పార్టీలతో కూడా సంబంధం లేదు. నేను బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా కంటే చేసినప్పటికీ కూడా పార్టీలతో సంబంధం లేకుండా ప్రజల తరపున గలం ఎత్తే వ్యక్తులు రంజిత్ బ్రదర్ కానీ, మిగిలిన జర్నలిస్టులు కానీ, మిగిలిన మేధావులు కానీ, ప్రజా సంఘాలు కానీ ఎవరికి ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా నేను ప్రతి ఒక్క దగ్గరికి నేను వెళ్ళి నేను కాపాడుతానని చెప్పి నేను చెప్పలేను. కానీ నాకు కనిపించిన సందర్భాల్లో నా దగ్గరికి వచ్చిన వ్యక్తులు ప్రతి ఒక్కరికి కూడా నేను అండగా నిలబడి నాకు తోచినంతలో నేను సహాయం చేస్తాను అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందులో భాగంగానే జనవరి ఇరవై ఆరున నేను కంటే చేసిన ఉప్పల్ నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా ఉచిత న్యాయ సహాయ కేంద్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి వచ్చిన సమస్యలన్నింటినీ కూడా ఇన్ఫాక్ట్ నేనే కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. దళితుల మీద మెదక్లో దాడులు జరిగితే అరే మీరు దళితులు జెండాలు ఎందుకు ఎగరేస్తున్నారా మీరు అని చెప్పి కొంతమంది కాంగ్రెస్ బీఆర్ఎస్ వాదులు దళితుల మీద దాడి చేస్తే సంబంధించిన పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ చేయకపోతే నేను ఎస్ఐతో ఫోన్లు మాట్లాడి కేసు రిజిస్టర్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అంటే కేసు రిజిస్టర్ చేసిన చెయ్యని దగ్గర రిజిస్టర్ మీరు చేయాల్సిందే అని చెప్పి కొట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కేసు రిజిస్ట్రేషన్ సందర్భాల్లో ఇది తప్పుడు కేసు అని చెప్పి వాదించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఎక్కడ ఏ విధంగా తప్పు జరుగుతుందో ఆ తప్పుని ఖండించే పాత్ర ముమ్మాటికి మేము పోషిస్తాము. మీరు ధైర్యంగా ఉండండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎటువంటి కష్టం ఉన్నా చట్టపరంగా నిలబడడానికి సుంకర్ నరేష్ అనే వ్యక్తి ఉన్నాడు.
రైట్. మిమ్మల్ని ప్రజలు కన్సల్ట్ కావాలంటే మీ నెంబర్ కానీ, ఎందుకంటే నాలాంటి వాళ్ళు చాలామంది బాధితులు కూడా ఉంటారు. మనం ఏ తప్పు చేయకున్నా కూడా మన మీద బట్టగాల్చి మీద వేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. దానికి కూడా ఒకసారి.
ప్రజలారా, మీరందరూ నన్ను కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే గనక మీరు నన్ను సంప్రదించాల్సిన number double seven one zero six seven eight six seven eight.